Hi friends, welcome to my channel. బాగున్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము ఏడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. మదనపల్లి మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ ఉంది చాలా వరకు అయితే కనుక రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు జరిగిన యాలంపాట్లో, ఇంతవరకు జరిగిన యాలంపాట్లో పన్నెండు వందల టాప్ ధర. ఇంచుమించు నిన్నట్లాగే పోతుంది మార్కెట్ అనేది. ఏ ఇంకా కాకపోతే ఒక వంద రూపాయలు, యాభై రూపాయలు తేడాతో పోవచ్చు అనుకుంటున్నాను. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను friends. Thank you for watching.